Hi friends, good morning. మొత్తం అయితే మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసిన, ఇప్పుడే లేచిన. చలో, ఈరోజు ఎక్కడ దాకా అయితే ప్రయాణం చూద్దాం. మొత్తంగా అయితే ముంగట చూసుకున్నట్టయితే ఈ సాములు ఒక 40 మంది దాకా ఉన్నారట. మొత్తం ఆల్ ఇండియా టెంపుల్స్ ఉంటాయి కదా, మొత్తం తిరుగుతారట వీళ్ళు. నాకైతే ఇప్పుడే కలిసిర్రు వీళ్ళందరూ. అలా ఫొటోస్ కూడా పెడతా, వీడియో కూడా పెడతా. దయచేసి వీళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. కానీ వాళ్ళు బయట తిండి తినరట, వాళ్ళకు సపరేట్ ఉంటుందట ఫుడ్. అంటే ఒక్క పొద్దు పడతారట వాళ్ళు. మనం అయితే పోతున్నాం. సాములు అయితే మనకైతే చాయ్ పోసారు, బిస్కెట్లు ఇచ్చారు, వాళ్ళు కూడా చాయ్ తాగుతారు, చూడొచ్చు. మొత్తంగా అయితే చూసుకున్నట్టయితే ఈరోజు వాన పడుతుంది, కొద్ది కొద్ది పడుతుంది లైట్గా. అయితే ఈ రోడ్ చూడొచ్చు, మొత్తం గోడలే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు వాటర్ ఎన్ని పోతున్నాయో, మొత్తం వాటరే. పెద్ద హైవే, హైవే పక్కకు వాటర్ మొత్తం. మొత్తం అయితే చీకటి పడుతుంది. ఈ హైవే మాత్రం వస్తలేదు. ఇలా వండుకోవడానికి చోటు దొరికేటట్టు లేదు బహుశా. చూడాలి ఇక. చూడొచ్చు, మొత్తం లైట్లు ఆల్రెడీ. చూద్దాం ఉంటుందో లేదో.
మొత్తం అయితే నైట్ అయితే గుడికాడ పండుకున్నా, చూడొచ్చు.